బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తలపెట్టిన సారథ్యం యాత్రలో భాగంగా సెప్టెంబర్ ఒకటోబో తారీఖున రాజమహేంద్రవరం వస్తున్నారని ఈ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు కార్యకర్తలు విజయవంతం చేయాలి అని బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీ దేశంలోనే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా బలోపేతం కావాలి అని అందుకు ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు దీక్షతో పనిచేయాలి అని పార్టీ బలోపేతం అవ్వాలి అని ఆయన అన్నారు యాత్ర సోమవారం స్థానిక వైజంక్షన్ నుండి దేవిచౌక్ మీదుగా సుబ్రహ్మణ్యం మైదానం వరకు సాగుతుందన్నారు ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం ఎంపీ పురంధ్రేశ్వరి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ఎమ్మెల్యే నల్లమిరి రామకృష్ణారెడ్డి రాష్ట్ర జిల్లా మండల నాయకులు పాల్గొంటారని తెలిపారు భారతీయ జనతా పార్టీ ప్రతి పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి కమిటీ సభ్యులు మండల నాయకులు జిల్లా నాయకులు వీరందరి యొక్క సంయుక్త సహకారంతో వారి వారందరి యొక్క భాగస్వామ్యంతో చాలా భారీ ఎత్తున బిజెపి సారథ్యం యాత్రను మనం నిర్వహిస్తా ఉన్నాము ఇది రాజమండ్రిలోని వై జంక్షన్ నుంచి దేవి చౌక్ మీదుగా గోకువరం బస్టాండ్ మీదుగా సుబ్రహ్మణ్యం మైదానం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుద్ది అనంతరం యాత్ర అనంతరం భారీ బహిరంగ సభను మనం నిర్వహిస్తా ఉన్నాం ఈ యాత్రలో పది నుంచి పన్నెండు వేల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొంటారు అదే విధంగా బహిరంగ సభలో కూడా వారందరూ పాల్గొనడం జరుగుతుంది మన రాష్ట్ర అగ్ర నాయకులైనటువంటి ఎంపీ శ్రీమతి పురంధరేశ్వరి గారు ఎమ్మెల్సీ శ్రీ సోము గారు ఎమ్మెల్యే శ్రీ నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరి యొక్క పర్యవేక్షణలో ఈ సారథ్యం కార్యక్రమం ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాము ఆంధ్రప్రదేశ్ యొక్క సంపూర్ణ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ ధ్యేయం మన రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సహకారం మును కూడా లేనంతగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్న సందర్భంగా భారీ ఎత్తున మనం సహకారం అందిస్తా ఉన్నాము వ్యవసాయ రంగానికి కానీ మౌలిక వసతుల కల్పన కానీ అదేవిధంగా రవాణా రంగం అభివృద్ధి కోసం కానీ పేదవారికి ఉచిత బియ్యాన్ని కానీ ఉచిత ఇళ్ళ కానీ ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని వర్గాల వారిని ఆదుకునేటట్టు సహకరించేటట్టు తరగతి పేద ప్రజలు కూడా అభివృద్ధి చెందేటట్లు అనేకమైనటువంటి పథకాలను నరేంద్ర మోదీ గారు రూపొందించడం అమలు చేయడం జరుగుతూ ఉంది చిట్ట చివరి లబ్ధిదారుడు వరకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలను అందాలని చెప్పి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి చేయాలని శక్తివంతమైనటువంటి పార్టీగా తయారు చేయాలని చెప్పి రాష్ట్ర నూతన అధ్యక్షులు పిఎన్ మాధవ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు యాత్ర సాగుతూ ఉంది నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతున్నాను ఈ సారథ్యం ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం మీ సారథ్యం ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం అందుకని చెప్పి ప్రజలారా మీ అందరి యొక్క సహకారంతో భారతీయ జనతా పార్టీ సారథ్యం